హలో నమస్తే, this is Rani. Welcome to my channel Rani Vlogs21. Rani's kitchen టూర్లో భాగంగా ఈరోజు చికెన్తో మ్యాంగో గ్రేవీని ఎలా చేయాలి ఈ వీడియోలో చేసి చూపిస్తాను. నాతో పాటు వచ్చేయండి. చికెన్ మ్యాంగో కర్రీకి తీసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్: ఫ్రెష్గా క్లీన్ చేసి పెట్టుకున్న చికెను, కొత్తిమీర, సాల్ట్, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, చిల్లీ ముక్కలు, మామిడికాయ ముక్కలు, అదేవిధంగా పెరుగు. ఇప్పుడు ఇవన్నీ తీసుకుని ఈ చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ మనం నానబెట్టి ఉంచుకోవాలి. ఫస్ట్ సాల్ట్ తగినంత వేసుకోండి. నెక్స్ట్ పసుపు, ఆ తర్వాత కారం, ధనియాల పొడి, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఓకే, తర్వాత పెరుగు. ఇవన్నీ మెరినేట్ చేసి పెట్టుకోవాలి. అంటే అన్నీ ఇలా కలిపి ఒక పక్కన ఒక హాఫ్ అన్ అవర్ చికెన్ పెట్టేసి కలిపేసుకుని ఉంచుకోవాలి. ఓకే, కలిపాను. ఓకే, ఇప్పుడు చికెన్ నానింది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద మీరు చికెన్ గ్రేవీ దేనిలో వండదలుచుకున్నారో ఆ గిన్నెని పెట్టుకోండి. పెట్టుకుని అందులో ఆయిల్ పోసుకోండి. ఓకే, ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం మరిగనివ్వండి. ఆయిల్ మరిగాక ఆనియన్స్ వేసుకుందాం ఇందులో.
ఓకే, ఆయిల్ మరిగింది. ఇందులో మనం ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్ వేసిన తర్వాత దీన్ని ఇలా కలుపుకుందాం. ఆనియన్స్ని కలుపుదాము. ఎర్రగా అయ్యే వరకు ఉంచుదాం. దీని మీద మూత పెట్టేద్దాం. ఓకే, ఉల్లిపాయలు ఎర్రగా అయినాయి. ఇందులో మనం పక్కన పెట్టుకున్న చికెన్ని పీసెస్ని ఇందులో వేసేద్దాం. వేసాను. వేసిన తర్వాత కాసేపు ఉంచుదాము. మూత పెట్టుకుందాం. ఓకే, ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకుందాం. సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో మామిడి ముక్కలు వేసుకుందాం. అలాగే కొత్తిమీర కూడా వేసుకుందాం కొంచెం. ఒకసారి కలుపుకుందాం. కలిపి మూత పెడదాం. ఓకే, గ్రేవీ దగ్గరగా అయింది. దీన్ని స్టవ్ ఆపేసుకుని దీన్ని ఒక బౌల్లో వేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. చికెన్ మ్యాంగో గ్రేవీ రెడీ అయిపోయింది. దీన్ని రైస్లో కానీ అలాగే రోటీలో కానీ మనం సర్వ్ చేసుకోవచ్చు, బాగుంటుంది.
మ్యాంగో చికెన్ గ్రేవీ రెడీ అయిపోయింది. వీడియోలో మ్యాంగోతో చికెన్ గ్రేవీ ఎలా చేయాలో నేను చేసి చూపించాను. మీరందరూ చూసే ఉంటారు. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you.